Hi friends, welcome to Mind Craft Telugu YouTube channel. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం భారతదేశ చరిత్రలో భాగంగా వేద నాగరికతకి కంటిన్యూస్గా మనం పార్ట్ త్రీ చదువుకుందాం. సో ఇప్పుడు మనం లాస్ట్ టైం ఈ పూర్వమీమాంస జైమిని, ఉత్తర మీమాంస బదరామాయణుడు ఇక్కడ వరకు మనం చూడడం జరిగింది పార్ట్ టూలో. ఇప్పుడు పార్ట్ త్రీలో భాగంగా ఇతిహాసముల గురించి దాని తర్వాత కంటిన్యూస్లీ మనం చదువుకుందాం. సో ఇతిహాసం అనగా ధర్మార్థ కామ మోక్షములు అనే చతుర్విధ పురుషార్థ ఉపదేశములను మరియు పూర్వ వృత్తాంత కథలను వివరించేదే ఇతిహాసం అన్నమాట. దీని యొక్క అర్థం ఇది. సో ఇతిహాసాలు రెండు రకాలు. అంటే మనము ఇది ఏదో హిందూ మతం గురించి కానీ వే వేరే మతాలకు సంబంధించి అని మతం గురించి కాకుండా మనకు ఇండియా భారతదేశ చరిత్రలో భాగంగా తెలుసుకోవడం ఇంపార్టెంట్ అన్నమాట. ఇది అందరూ చూడాల్సిన అవసరం ఉంది, ఎందుకంటే మనం చరిత్ర చదువుకుంటున్నాం కాబట్టి మనం అన్నీ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఓకే, సో ఇతిహాసములు రెండు ఎపిక్స్. మొదటిది రామాయణము, నెక్స్ట్ మహాభారతము. సో ఇది ప్రపంచంలో అతిపెద్ద ఇతిహాసం అన్నమాట మహాభారతం అనేది. సో రామాయణం గురించి చూసినట్లయితే దీనిని ఆది కావ్యం అంటారు. ఇంపార్టెంట్ చూడండి, దీన్ని ఆది కావ్యం అంటారు. దీన్ని వాల్మీకి సంస్కృత భాషలో రచించాడు. ఓకే, రామాయణాన్ని ఎవరు రచించారు అని అంటే వాల్మీకి. ఓకే, నెక్స్ట్ ఈ గ్రంథము త్రేతాయుగంలో సంకలనం చేయబడింది. సో మనకి ఇందులో ఇంపార్టెంట్ ఏంటంటే రామాయణాన్ని రచించింది ఎవరు? వాల్మీకి అని చెప్పొచ్చు. ఓకే, భారతీయ సాహిత్యంలో మొదటి కావ్యం వచ్చేసి రామాయణము. దీనిలో మొదటి శ్లోకాలు మొదటి శ్లోకాలు ఆరు వేలు, ఆ తర్వాత పన్నెండు వేలు, చివరికి ఇరవై నాలుగు వేల శ్లోకాలు రాయడం జరిగింది. నెక్స్ట్ రామాయణంలోని అధ్యయనములను కాండలు అంటారు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి రామాయణంలోని మొత్తం కాండలు వచ్చేసి ఏడు. అవి మొదటిది బలికాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కింధకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ. ఓకే, నెక్స్ట్ రామాయణము యునెస్కో యొక్క memory of the world register నందు చేర్చబడింది.
సో నేను మీకు అందరినీ అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్పడం జరిగింది. మీరు వీలైతే నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి, ఎందుకంటే నోట్స్ రాసుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మీరు ఏదైనా ఎడిటింగ్ చేయాలనుకున్నా కూడా నోట్స్లో వైట్నర్ పెట్టేసి మీరు ఎడిటింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా నెక్స్ట్ యాడ్ కూడా మీరు చేసుకోవచ్చు. ఓకే, కింద స్పేస్ వదిలేస్తూ, అంటే ఒక్కొక్క హెడ్లైన్ కింద మ్యాటర్ కింద కొంత స్పేస్లో వదిలేసి ఉంచినట్లయితే నెక్స్ట్ ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ వచ్చినట్లయితే అందులో యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఏదైనా అవసరం లేని పాయింట్ మీకు అనిపించినట్లయితే దానిని వైట్నర్ పెట్టి తీసివేసి మళ్ళీ అదే ప్లేస్లో మీరు వేరే పాయింట్ని కూడా యాడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకే, నోట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నోట్స్ వెరీ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే మీరు రాయడం ద్వారా మీకు మంచి ప్రాక్టీస్ అవుతుంది. ప్లస్ అదే నోట్స్ని మీరు మళ్ళీ మళ్ళీ చదవడం వల్ల మీకు బాగా గుర్తుంటుంది. ప్లస్ మీరు మీకు ఇష్టమైన విధంగా నోట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే, వెరీ ఇంపార్టెంట్, నోట్స్ చాలా ఇంపార్టెంట్. అందు గురించి నేను నోట్స్ రాసి నేను మీకు యూట్యూబ్లో క్లాసెస్ పెట్టడం జరుగుతుంది. హిస్టరీ కాకుండా వేరే లెసన్స్, వేరే సబ్జెక్ట్స్ కూడా నేను మీకు యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది ఫ్రీగా. ఎటువంటి జాయినింగ్ అనేది ఏమీ లేదు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, మీకు ఖచ్చితంగా నేను రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఓకే, సో మీరు చెప్పింది నేను రాసింది రాసినట్లు చెప్తున్నాడు అనుకోకు అనుకోకండి, మీకు ఏమైనా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకేనా? మ్యాక్సిమం నేను రాసేసా, రాసినవి మీకు చక్కగా చర్చ చర్చించడం జరుగుతుంది. ఓకే, రామాయణము మొదటి తెలుగులో అనువదించిన వారు, అంటే రామాయణాన్ని తెలుగులో మొట్టమొదటిగా తెలుగులో అనువదించిన వారు వచ్చేసి గోన బుద్ధారెడ్డి. ఇది ఇంపార్టెంట్, తెలంగాణ హిస్టరీలో కూడా ఇది పాయింట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇది రంగనాథ రామాయణం అని రాయడం జరిగింది ఆయన. ఓకే, గోన బుద్ధారెడ్డి. సో రామాయణం యొక్క యునెస్కో యొక్క మెమొరీ ఆఫ్ వరల్డ్ రిజిస్టర్ నందు చేర్చబడింది ఈ రామాయణం. ఏది? మన ఒరిజినల్ రామాయణం. నెక్స్ట్ తెలుగులో అనువదించింది మాత్రం గోన బుద్ధారెడ్డి, దాని పేరు వచ్చేసి రంగనాథ రామాయణం. రామాయణమును తెలుగులోకి అనువదించిన మహిళ వచ్చేసి మొల్ల. ఓకే, నెక్స్ట్ విశ్వనాథ సత్యనారాయణ రాసిన రామాయణ కల్పవృక్షానికి తెలుగు సాహిత్యంలోనే మొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బైలో జ్ఞానపీఠ అవార్డు వచ్చిందనమాట. సో ఇది కూడా ఇంపార్టెంట్. విశ్వనాథ సత్యనారాయణ రాసినటువంటి రామాయణ కల్పవృక్షానికి, అంటే విశ్వనాథ సత్యనారాయణ ఈయన ఈయన రచయిత అనమాట. ఈయన రామాయణ కల్పవృక్షం అనే తెలుగు సాహిత్యం అనే దాన్ని రాశాడు. ఆయనకి ఇందుకు గురించి ఆయన రాసినందుకు ఆయనకి పంతొమ్మిది వందల తొంభైలో జ్ఞానపీఠ అవార్డు అనేది రావడం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ మహాభారతం గురించి చూద్దాం. సో నిమిషం చేంజ్ అయింది.
ఓకే, మహాభారతం దీనిని సంస్కృతంలో రచించిన వారు వేదవ్యాసుడు. ఓకే, ఇది ఇంపార్టెంట్ అనమాట. రామాయణం రచించింది వాల్మీకి అయినట్లయితే మహాభారతాన్ని రచించింది వేదవ్యాసుడు అనమాట. ఓకేనా, ఇంపార్టెంట్ గుర్తుంచుకోండి. ఈ గ్రంథము ద్వాపర యుగంలో సంకలనం చేయబడింది. అది రామాయణం వచ్చేసి త్రేతాయుగంలో సంకలనం చేయబడితే ఈ మహాభారతం అనేది ద్వాపర యుగంలో సంకలనం చేయబడింది. సో మహాభారతము అసలు పేరు వచ్చేసి జయ సంహిత అనమాట. దీనికి మహాభారతానికి మరొక పేరు జయ సంహిత. దీనిలో మొదట గల శ్లోకాలు ఎనిమిది వేల ఎనిమిది వందలు. ఈ శ్లోకాలు అంతేం ఇంపార్టెంట్ కాదు, బట్ జస్ట్ అలా తెలుసుకొని నేను మీకు పెట్టడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి రెండు ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నప్పుడు దీనిని భారతం అని, లక్షల శ్లోకాలు ఉన్నప్పుడు మహాభారతం అని పిలుస్తున్నారు. సో నెక్స్ట్ మహాభారతంను పంచమ వేదం అని, శతసహస్ర సంహిత అని కూడా పిలుస్తారు. దీనిని జయ సంహితతో పాటుగా పంచమ వేదం అని, శతసహస్ర సంహిత అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ మహాభారతంలో భాగాలను పర్వతములు అంటారు. ఇవి మొత్తం పద్దెనిమిది. చూద్దాం. ఆది పర్వం, సభా పర్వం, అరణ్య పర్వం, విరాట పర్వం, ఉద్యోగ పర్వం, భీష్మ పర్వం, ద్రోణ పర్వం, కర్ణ పర్వం, శల్య పర్వం, సప్తక పర్వం, శ్రీ పర్వం, శాంతి పర్వం, అనుశంసిక పర్వం, అశ్వమేధ పర్వం, అశ్వమవాహ పర్వం, మాసాల పర్వం, మహాప్రస్థానిక పర్వం, స్వర్ణరోహరణ పర్వం. ఓకేనా. నెక్స్ట్ సో మహాభారతంను అనువదించిన తెలుగు కవిత్రయము. ఇది మనము దీన్ని కోడ్ రూపంలో కూడా కింద ఇవ్వడం జరిగింది. నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ. దీన్ని నేను కోడ్ రూపంలో నాన్న తిక్క ఎర్రగా ఉంది అని ఈజీగా గుర్తుండడానికి నేను మీకు ఈ సీక్వెన్స్లో ఇవ్వడం జరిగింది. ఈ సీక్వెన్స్ ఇంపార్టెంట్ అనమాట. పేర్లతో సహా సీక్వెన్స్ కూడా ఇంపార్టెంటే. మనకి ఆప్షన్స్లో ఈ కింది వారిలో మహాభారతం రచించిన వారిలో కాని వారు ఎవరు అని అడిగినప్పుడు మనకి ఇది ఇంపార్టెంట్, గుర్తుండడానికి గుర్తుంచుకోవడానికి అవసరం అన్నమాట. ఓకే, నెక్స్ట్ సీక్వెన్స్ కూడా అడిగినప్పుడు సీక్వెన్స్లో పెట్టండి అని అడిగినప్పుడు కూడా మనకి ఈ సీక్వెన్స్ ఇంపార్టెంట్. నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ. కాబట్టి దీన్ని కోడ్ రూపంలో నాన్న తిక్క ఎర్రగా ఉంది అని ఈ విధంగా నేను తయారు చేయడం జరిగింది. ఓకే, ఇంపార్టెంట్ చూడండి. నెక్స్ట్.
నన్నయ్య రాజరాజ నరేంద్రుడు ఇంపార్టెంట్, ఇది కూడా ఇంపార్టెంట్. రాజరాజ నరేంద్రుడు, తిక్కన అనేవాడు రెండవ మనుమసిద్ధి, నెక్స్ట్ ఎర్రప్రగడ అనేవాడు పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో కవులుగా ఉన్నారు. ఓకేనా, ఇంపార్టెంట్. ఏది? నన్నయ్య అనేవాడు రాజరాజ నరేంద్రుని ఆస్థానంలో ఉన్నాడు. నెక్స్ట్ తిక్కన అనేవాడు రెండవ మనుమసిద్ధి ఆస్థానంలో ఉన్నాడు. ఎర్రప్రగడ అనేవాడు పెదకోమటి వేమ పెద కోమటి వేమారెడ్డి అనే ఆయన ఆస్థానంలో ఉన్నాడు. ఓకే, నెక్స్ట్ ఎందుకంటే ఇది మన తెలంగాణ హిస్టరీలో భాగంగా కూడా చూసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ బా దీన్ని రచించినందుకు మనం ఇక్కడ దీన్ని చూడడం జరుగుతుంది. అంటే తెలుగులో రచించిన వారు వీరు, సంస్కృతంలో రచించిన వారు వేదవ్యాసుడు, అది వేరే, తెలుగులో రచించిన వారు వీరు. ఓకేనా, నెక్స్ట్ మనం నెక్స్ట్ మహాభారతం కురుక్షేత్ర సంగ్రామంను గురించి వివరిస్తుంది. ఓకేనా, సో కురుక్షేత్ర సంగ్రామం గురించి మనం ఇప్పుడు చూసినట్లయితే, అంటే ఈ మహాభారతం అనేది దేని గురించి వివరిస్తుంది అని అంటే కురుక్షేత్ర సంగ్రామం అంటే కురుక్షేత్ర యుద్ధం గురించి వివరిస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం కురుక్షేత్ర సంగ్రామం గురించి చూసినట్లయితే దాయాదులైన కౌరవులకు మరియు పాండవులకు మధ్యన హస్తినాపుర సింహాసనం కొరకు ఈ యుద్ధం జరిగింది. ఓకే, కౌరవులకు పాండవులకు ఆ యొక్క హస్తినాపురం అనేటటువంటి సింహాసనం కొరకు యుద్ధం అనేది జరిగిందనమాట. సో ఈ యుద్ధము క్రీస్తు పూర్వము తొమ్మిది వందల యాభైలో జరిగినట్లుగా తెలుస్తుంది. కానీ చారిత్రక ఆధారాన్ని మాత్రం మనం తగినన్ని లేవన్నమాట. మనకి ఇయర్ అంతే ఇంపార్టెంట్ కాదు, బట్ తొమ్మిది వందల యాభై అనేది జస్ట్ అలా గుర్తుంచుకుంటే బెటర్. నెక్స్ట్ ఈ యుద్ధం నేటి హర్యానా రాష్ట్రంలోని కురుక్షేత్ర అనే ప్రాంతం వద్ద జరిగింది. ఈ యుద్ధము పద్దెనిమిది రోజులు జరిగింది. ఇవే మహాభారతంలోని పద్దెనిమిది పర్వత పర్వాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ధృతరాష్ట్రుడు గాంధారి దంపతులకు వంద మంది పుత్రులన్నమాట. సో వీళ్ళే కౌరవులు. సే ఒక పుత్రిక జన్మించాడు. వీరే ఈ వంద మంది పుత్రులు వచ్చేసి కౌరవులు, ఒక పుత్రిక ఉంది. ఓకే, నెక్స్ట్ సో కౌరవులలో పెద్దవాడు వచ్చేసి దుర్యోధనుడు. కంసుని యొక్క సహోదరు వచ్చేసి దేవకి. ఇంపార్టెంట్ కాబట్టి ఇక్కడ నేను యాడ్ చేసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ కౌరవుల ఏకైక సోదరు వచ్చేసి దుస్సాల. ఓకేనా, అంటే ఇక్కడ ఒక పుత్రిక అని చెప్పాను కదా, ఆ పుత్రిక పేరు వచ్చేసి దుస్సాల అన్నమాట. కౌరవుల్లో పెద్దవాడు వచ్చేసి దుర్యోధనుడు, మిగతా మంది చిన్నవారని చెప్పొచ్చు. సో నెక్స్ట్ పాండురాజు కుంతిదేవి దంపతుల కుమారులే పాండవులు, పంచపాండవులు అంటాం కదా. ఎవరు అది? పాండరాజు కుంతిదేవి దంపతులకు దంపతుల కుమారులే పాండవులు అనమాట. వారిలో ఐదుగురు వారు పంచపాండవులు అంటాం కదా అది.
First of all Dharmaraju, next భీముడు, నెక్స్ట్ అర్జునుడు, నెక్స్ట్ నకులుడు, నెక్స్ట్ సహదేవుడు, ఐదుగురు. సో మహాభారతంలోని భాగమే భగవద్గీత అన్నమాట. భగవద్గీత అనేది మహాభారతంలో ఒక భాగము. అంటే మహాభారతంలో మహాభారతం కురుక్షేత్ర యుద్ధం గురించి చెప్తుంది. ఆ కురుక్షేత్ర యుద్ధంలో ఒక భాగమే, అంటే మహాభారతంలోని ఒక భాగమే భగవద్గీత అన్నమాట. సో భగవద్గీత వచ్చేసి ఇది హిందూ మత పవిత్ర గ్రంథం అన్నమాట. ఏ విధంగానైతే మనకు ముస్లిం మత పవిత్ర గ్రంథాలు, క్రైస్తవ మత పవిత్ర గ్రంథాలు ఏ విధంగానైతే ఉన్నాయో అదేవిధంగా హిందూ మత పవిత్ర గ్రంథం వచ్చేసి భగవద్గీత. సో తాంజ చాందోగ్య ఉపనిషత్తులోని అంశాల ఆధారంగా ఇది రూపొందించింది. సో భగవంతుని యొక్క బోధనే భగవద్గీత మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. దీనిలోని అధ్యాయాలను యాగములు సారీ యో యోగములు అంటారు. సో మొత్తం అధ్యాయాలు పద్దెనిమిది వచ్చేసి వస్తుంది. దీనిలోని మొత్తం శ్లోకాలు వచ్చేసి ఏడు వందల ఒకటి. భగవద్గీత భారతీయ కర్మ మార్గమును సూచిస్తుంది అన్నమాట. ఓకే, ఇది చతుర్వర్ణ వ్యవస్థని ఆమోదించింది. అంటే చతుర్వర్ణ వ్యవస్థ ఈ విధంగా ఉంది అని చెప్పేసి ఇది మనకి చెప్పడం జరిగిందనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి పురాణములు. పురాణములు అంటే మనకి ఇంపార్టెంట్, ఎందుకంటే పురాణాలలో మనకు చరిత్రల రాజ్యాల గురించి కానీ చరిత్రల చరిత్ర గురించి కానీ మనకు తెలుస్తుంది. సో పూర్వకాల కథా విశేషము కలిగినదే పురాణము. పురాణములు మొత్తం పద్దెనిమిది. ఈ అష్టాదశ పురాణమును రచించిన వారు వచ్చేసి వ్యాస మహర్షి అన్నమాట. అష్టాదశ పురాణాన్ని రచించింది వ్యాస మహర్షి. సో పురాణాలు గుప్తుల పాలనా కాలంలో రచించబడ్డాయి. ఇది ఇంపార్టెంట్, ఎందుకంటే పురాణాలు ఎవరి పాలనా కాలంలో రచించబడ్డాయని అడిగినప్పుడు మనం గుప్తుల పాలనా కాలంలో రచించబడ్డాయని చెప్పొచ్చు. నెక్స్ట్ మొదటి పురాణం వచ్చేసి మత్స్య పురాణము. సో చివరి పురాణం వచ్చేసి స్కంద పురాణము. సో వేద నాగరికత క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి ఆరు వందల వరకు రెండు భాగాలుగా నిర్వహించవచ్చు మనము వేద నాగరికత. ఓకే, క్రీస్తు పూర్వం పదిహేను వందల నుంచి ఆరు వందల వరకు. సో తొలి వేదకాలం వచ్చేసి ఋగ్వేద, ఇంపార్టెంట్ ఇక్కడ చూడండి. వేద నాగరికత టోటల్ వచ్చేసి ఇయర్స్ మనకు స్టార్టింగ్లో లెసన్లో మనం ముందుగానే చెప్పుకున్నాం. వేద నాగరికత వచ్చేసి క్రీస్తు పూర్వం పదిహేను వందల సంవత్సరం నుంచి ఆరు వందల సంవత్సరం వరకు. అంటే పూర్వం అన్నప్పుడు మనకి ఏమవుతుందంటే రిటర్న్ వస్తుంది బీసీ. సో క్రీస్తు శకం అంటే డైరెక్ట్ స్టేట్ ముందు నుంచి నెక్స్ట్ అలా అలా వెళ్తూ పోతుంది, one two three four five ఇట్లా వెళ్తూ వెళ్తుంది అనమాట. సో క్రీస్తు పూర్వం అంటే రిటర్న్గా వస్తుంది, పదిహేను వందలు, పద్నాలుగు వందలు, పదమూడు వందలు ఈ విధంగా రావడం జరుగుతుంది. సో తొలి వేదం కాలం వచ్చేసి తొలి వేద కాలం అన్న ఋగ్వేద కాలం అన్న ఒకటే. క్రీస్తు పూర్వము మనకి పదిహేను వందల నుంచి వెయ్యి వరకు, దీన్నే ఎర్లీ వేదిక్ పీరియడ్ కూడా అని అంటాం ఇంగ్లీష్లో, ఎర్లీ వేదిక్ పీరియడ్ అని అంటాం. నెక్స్ట్ వచ్చేసి మలివేద కాలం, దీన్నే లేటర్ వేదిక్ పీరియడ్ అని ఇంగ్లీష్లో, ఉత్తర వేదిక్ పీరియడ్ అని కూడా అంటాం. సో క్రీస్తు పూర్వం ఇది వెయ్యి నుంచి ఆరు వందల సంవత్సరాల వరకు ఉంది.
సో తొలి వేద కాలం అంటే ఋగ్వేద కాలం, ఎర్లీ వేదిక్ పీరియడ్ వచ్చేసి పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరాల వరకు. నెక్స్ట్ మలివేద కాలం క్రీస్తు పూర్వం వెయ్యి నుంచి ఆరు వందల సంవత్సరాల వరకు ఉంది. సో ఋగ్వేద నెక్స్ట్ మనం నెక్స్ట్ ఋగ్వేద కాల నాగరికత గురించి చర్చించుకుందాం పార్ట్ ఫోర్లో. ఓకేనా?
నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి పక్కన కనిపిస్తున్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching.